ప్రభునందు ప్రియమైన వారలారా, ప్రభు యొక్క నామంలో మీకు అందరికీ శుభాలు తెలియచేసుకుంటూ త్రిత్వం తర్వాత రెండవ ఆదివారంలోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవాదేవునికి కోటాను కోట్ల వందనాలు చెల్లించుకుంటూ ఈ దినము కొరకై మన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాలు పాత నిబంధన పాఠము సామెతల గ్రంథము 9వ అధ్యాయము మొదటి 10 వచనాలు, పత్రికా పాఠము రోమా పత్రిక 10వ అధ్యాయము మొదటి 15 వచనాలు, సువార్త పాఠము మత్తయి సువార్త 9వ అధ్యాయము 9 నుండి 13 వచనాలు ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి లేఖన భాగాలు. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి లేఖన భాగాల్ని మనం పరిశీలన చేసుకుంటే కనుక ఈ లోకంలో మనం జీవించేటువంటి జీవితంలో మనం చనిపోయిన తర్వాత మనం చేరవలసినటువంటి పరలోక రాజ్యానికి మనకి కావలసినటువంటి జ్ఞానము. ఆ జ్ఞానము లేకపోతే కనుక మనము పరలోక రాజ్య వారసులం అవ్వలేము. అందుకనే ఈ రోజున ఒక జ్ఞానము కలిగినటువంటి యేసయ్య శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి మత్తయి గురించి మనకి ఈరోజు వాక్య భాగము ఇవ్వబడింది. అంటే ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా పర్లేదు, కానీ పరలోక రాజ్యము చేరాలి అనేటువంటి జ్ఞానము, ప్రభువుని వెంబడించాలనేటువంటి జ్ఞానము మనకి చాలా శ్రేష్టమైనటువంటిది అని ఈరోజు వాక్య భాగం ద్వారా మనకి సెలవిస్తూ ఉన్నది. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునద్ద కూర్చుని ఉన్న మత్తయి అని ఒక మనిషిని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అనేటువంటి మాట ఇక్కడ వ్రాయబడింది. యేసు ప్రభు వారు వెళుతూ ఉన్నప్పుడు సుంకపు మెట్టునద్ద ఒక మత్తయి అనేటువంటి ఒక మనుషుడు కూర్చుని ఉన్నాడు. అతను లేవి అనే మారు పేరు గల మత్తయి అని ఇక్కడ వ్రాయబడింది. ఆ మనిషిని చూచి నీవు నన్ను వెంబడించు అని అతనితో చెప్పినప్పుడు వెంటనే ప్రభువుని వెంబడించినటువంటి వాడిగా కనిపిస్తూ ఉన్నాడు. మత్తయిని మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక సుంకము వసూలు చేసేటువంటి వారికి ఒక అధికారిగా మనకి కనబడుతూ ఉన్నాడు. ఒక పాపిగా చిత్రీకరించబడతా ఉన్నాడు. ఆయన చేసేటువంటి పాపము ఏంటి అని అంటే కనుక యూదా వంశంలో జన్మించి రోమా ప్రభుత్వం దగ్గర పన్నులు వసూలు చేసేటువంటి ఉద్యోగం చేయటం, అది యూదులందరికీ నేరస్తుడిగా కనపడతా ఉన్నాడు. ఎందుకు యూదులకు మత్తయికి విరోధము? యూదా వంశంలోనే పుట్టాడు, కానీ యూదులందరూ వెలివేసినటువంటి వాడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకు యూదులకు ఇష్టం లేదు అంటే గనక, యూదా వంశంలో పుట్టినటువంటి వారు రోమా ప్రభుత్వం దగ్గర పన్నులు వసూలు చేసేటువంటి ఉద్యోగం చేయటం యూదులకు అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. ఎందుకని అని అంటే గనక, పన్నులు అనేటువంటిది ఆ రోజుల్లో ఈ రోజులాగా ఇంటి పన్ను ఏదైనా పన్ను అంటే గనక ఇంత వసూలు చేయాలి అనేటువంటి మాట ఉంటుంది, ఇంత డబ్బు కట్టాలి అని. కానీ ఆ రోజుల్లో పన్ను చెల్లించాలంటే గనక ఇంత కట్టాలి, ఇంటి పన్ను ఇంత, నీళ్ళు పన్ను ఇంత, తల పన్ను ఇంత అని ఒక మరి కట్టేటువంటి ధనము గురించి ఖచ్చితమైనటువంటి అభిప్రాయం లేదు. అందుకనే ఈ సుంకము వసూలు చేసేటువంటి వారు పేద ప్రజల దగ్గరికి వెళ్ళి చాలా బలవంతంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వారికి ఎంత కావాలంటే అంత పన్నును రాబట్టేటువంటి వారు. అందుకనే ఈ పన్నులు వసూలు చేయటం అనేటువంటిది ఇష్టం లేనటువంటి పని యూదులకు. అంతేకాకుండా బలవంతంగా వసూలు చేసేటువంటిది కాబట్టి వారికి ఇది దేవుని దృష్టిలో ఇది చాలా తప్పు అనేటువంటి ఒక అభిప్రాయంతో వారు ఉన్నారు. ఎందుకంటే కనుక ఆ రోజుల్లో చాలా భయంకరమైనటువంటి పన్నులు వేసేవారంటండి. ఇప్పుడు మనం మార్కెట్లోకి వెళ్తే కనుక ఎటువంటి పన్ను ఉండదు. మనం మార్కెట్లోనికి వెళ్ళి మనకు కావలసినటువంటివన్నీ కొనుక్కొని తెచ్చుకుంటాం మనం. కానీ ఆ రోజుల్లో మార్కెట్కి వెళ్తే పన్ను చెల్లించాలి. అక్కడ కొనుక్కున్నటువంటి దాన్ని బట్టి కాయగూరలు కొనుక్కుంటే దానికి పన్ను, లేకపోతే మాంసం కొనుక్కుంటే దానికి ఒక పన్ను, రకరకాలైనటువంటి పన్నులు, ఎగుమతి దిగుమతులకు పన్నులు. మరి అంతేకాకుండా స్త్రీగా పుడితే ఇంత పన్ను చెల్లించాలి, పురుషునిగా పుడితే సంవత్సరానికి ఒకసారి పన్ను చెల్లించాలి. వీటిని తల పన్నులు అనేవారు ఆ రోజుల్లో. అంతేకాకుండా ఈ ఇల్లు పై కప్పులు ఏది వేశారు, ఆ పైకప్పు ఈ ఇంటికి వేసినటువంటి పైకప్పు ద్వారా పన్నులు వసూలు చేసేటువంటి వారంటండి. అంటే భయంకరంగా పన్నుల భారము మనుషుల మీద చాలా ఎక్కువగా ఉంటూ ఉండేది, భారంగా ఉంటూ ఉండేది. అందుకనే యూదులు ఎవరైనా కానీ రోమా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇటువంటి పని చేస్తే గనక యూదులు వారిని వెలివేసినట్టుగా చూసేవారు, వాళ్ళతో సహవాసం చేసేటువంటి వారు కాదు. మరి మత్తయి రోమా ప్రభుత్వం దగ్గర సుంకం వసూలు చేసేటువంటి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు కాబట్టి మరి అక్కడ ఎవరికి కూడా ఇష్టం లేనటువంటి వాడిగా ఉన్నాడు, దేవునికి కూడా ఇష్టం లేనటువంటి వాడిగానే ఉన్నాడు. కానీ అతని హృదయం మాత్రము దేవునికి ఇష్టమైందిగా మనకి కనబడతా ఉన్నది. ఎందుకంటే కనుక మత్తయిని పిలుచుకున్నాడు దేవుడు. చూడండి, కీర్తనాకారుడు అంటాడు, సంకీర్తన 101:6 వచనం చూడండి, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు అని ఇక్కడ వ్రాయబడింది. చూడండి, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైనటువంటి వారిని నేను కనిపెట్టుచున్నాను. నమ్మకస్తులైనటువంటి వారి కొరకు దేవుడు కనిపెడుతూ ఉన్నాడంటండి. ఎవరైతే మంచి మార్గంలో నడుస్తారో వారు ఆయన పరిచారకులంటండి. అందుకనే ఈయన నడిచేటువంటి అంటే తన జీవన భృతి కొరకు ఉద్యోగం చేస్తూ ఉన్నాడు కాబట్టి తను చేస్తున్నటువంటి ఉద్యోగం సరి అయినటువంటిది కాదు అనేటువంటి ఒక హృదయంతో మత్తయి ఉన్నట్టుగా దేవుడు గ్రహించినట్టుగా మనకి కనబడతా ఉన్నది. అందుకని మంచి మార్గములో ప్రయాణించాలనుకుంటున్నాడు, ప్రయాణించలేకపోతూ ఉన్నాడు, నమ్మకమైనటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే కనుక మత్తయిని తన సేవ కొరకు తన పరలోక రాజ్య వారసునిగా పిలుచుకుంటున్నటువంటి సందర్భం మనకి కనబడుతూ ఉన్నది. అంటే దేవుని పరిచారకులు అవ్వాలంటే కనుక మంచి మార్గంలో నడవాలి, మంచి హృదయం కలిగినటువంటి వారుగా ఉండాలి. అంటే ఈ రోజున దేవుడు ఎవరిని తన్ని అంటే ఈ లోకంలో అనేక మంది దేవుని వాక్యం చెప్తూ ఉంటారు, దేవుని పరిచారికులుగా అనేక మంది ఉంటూ ఉంటారు. కానీ అందరూ దేవుని రాజ్య వారసులు మాత్రం కానే కాదు. యేసుప్రభు వారు 12 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్న సమయంలో మత్తయిని పిలుచుకున్నాడు. ఎందుకంటే కనుక 12 మంది శిష్యులకు పరలోక రాజ్యంలో ఎంత గొప్ప ఘనత ఉన్నదో మనకు తెలుసు. వాళ్ళు ఖచ్చితంగా పరలోక రాజ్య వారసులు అవుతారని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి కనబడుతూ ఉన్నది. అయోగ్యుడైనటువంటి ఇస్కరియోతు యూదాని తప్పించినటువంటి దేవుడు మనకి కనబడుతూ ఉన్నాడు. అందుకని 12 మంది అపోస్తులలో ఒక్కడిగా మత్తయిని పిలుచుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే కనుక మత్తయి నమ్మకస్తుడైనటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఒక మంచి మార్గంలో నడవాలని ఆశ కలిగినటువంటి వాడిగా దేవునికి కనబడుతూ ఉన్నాడు. అందుకనేసే మత్తయిని ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు మనకి కనబడుతూ ఉన్నాడు. అయితే మత్తయిలో ఉన్నటువంటిది ఏంటి? దేవుణ్ణి వెంబడించక ముందు, దేవుడు పిలవగానే దేవుణ్ణి వెంబడించాడు. ప్రభువు పిలవగానే, ప్రభువు పిలవకముందు ఎటువంటి చీకట్లో ఉన్నాడు అని అంటే గనక ధనము, అధికారం అనేటువంటి చీకటిలో ఉన్నాడు. ఎందుకంటే గనక పన్నులు వసూలు చేసేటువంటి వారికి చాలా డబ్బు వస్తుంది. అంతేకాకుండా పన్నులు వసూలు చేసేటువంటి వారికి ఒక అధికారిగా కనబడుతూ ఉన్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ ధనాన్ని సంపాదించుకుంటారు. అందుకనే అధికారం అనేటువంటి చీకట్లో ఉన్నాడు, ధనం అనేటువంటి చీకట్లో ఉన్నాడు. నాశనానికి నడిపించేటువంటి మార్గంలో మత్తయ్య గారు మనకి కనపడతా ఉన్నాడు. తెలివిలేని మూర్ఖుడిగా, యూదులైనటువంటి సొంత వారి చేత వెలివేయబడినటువంటి వాడిగా మనకి కనపడుతున్నాడు, దేవుడు పిలవకముందు, ప్రభువు పిలవకముందు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి మాట వ్రాయబడి ఉన్నది. సంకీర్తన 119 130 వచనం, నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. అంటే దేవుని నోటి నుండి వచ్చేటువంటి మాట, ఎప్పుడైతే దేవుని నోటి నుండి ఒక మాట వస్తుందో వెంటనే చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగు కలుగుతుంది, అంతేకాకుండా తెలివి లేనటువంటి వారికి తెలివి కలుగుతుంది అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే ప్రభువు పిలవగానే మత్తయి నన్ను వచ్చి వెంబడించు అని ప్రభువు పిలవగానే అతనిలో ఉన్నటువంటి చీకటి పోయినట్టుగా మనకి కనపడుతూ ఉన్నది. ప్రభువు మాటలతో అతనికి జ్ఞానము కలిగి తన జీవితం ఎంత పనికి మాలినందుకో అతను గుర్తించినటువంటి వాడిగా మనకి కనపడుతున్నాడు. అంటే అంతకుముందే తన జీవితాన్ని గుర్తించినటువంటి వాడు, మంచి మార్గంలో ప్రయాణించాలని ఆశపడుతున్నటువంటి వాడు కాబట్టే ప్రభువు పిలవగానే అంతకుముందే సిద్ధపడి ఉన్నాడు కాబట్టి ఆ మార్గం నుండి ఎలా బయటపడాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాడు కాబట్టి అతని హృదయం దేవునికి దగ్గరగా ఉన్నది కాబట్టి దేవుడు పిలవగానే, ప్రభువు పిలవగానే ప్రభువుని వెంబడించినటువంటి వాడిగా మనకి కనబడుతున్నాడు. అందుకని సుంకపు గుత్తదారుడిగా ఉన్నటువంటి మత్తయిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకతలు మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ధన సంపాదన బాగా ఉన్నది, ఒక అధికారం ఉన్నది, రోమా ప్రభుత్వ సహకారం అతనికి కనబడుతూ ఉన్నది, ప్రజల యొక్క గౌరవం ఉన్నది. ఈ లోకంలో కావాల్సినవన్నీ ఉన్నాయి. ఈ లోకంలో కావాల్సినటువంటి ఆధిక్యత ఉన్నది, ప్రజల యొక్క గౌరవం ఉన్నది, ధనం సంపాదిస్తూ ఉన్నాడు, ఒక అధికారం అతని చేతిలో ఉన్నది, బయటికి వెళ్తే ప్రజలందరూ కూడా గౌరవిస్తూ ఉన్నారు, అతనికి ఇంకా తిరగలేదు. ఈ లోకంలో ఏది కావాలనుకుంటున్నాడో అన్ని ప్రత్యేకతలు కూడా మత్తయిలో ఉన్నాయి. కానీ ఇవేవి కూడా పరలోక రాజ్యానికి చేర్చలేవు అని అర్థమవుతూ ఉన్నది. ఈ రోజున ఈ లోకంలో మనకి ఎన్నో ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, ఈ లోకంలో ఒక గౌరవం ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు. కానీ ఇవేవి కూడా ప్రభువు లేకుండా, ఈ ప్రభువు ఉంటే ఇవన్నీ మనకు ఉండొచ్చు. ఈ లోకంలో ధనం ఉండొచ్చు ప్రభువు ఉంటే, ఈ లోకంలో అధికారం ఉండొచ్చు ప్రభువు ఉంటే, ఈ లోకంలో ఏదైనా ఉండవచ్చు ప్రభువు మనతో ఉంటే. కానీ ప్రభువు లేకుండా ధన సంపాదన కానీ, అధికారం కానీ, లేకపోతే ప్రజల యొక్క గౌరవం కానీ, లేకపోతే అనేక మంది యొక్క ప్రభుత్వం యొక్క సహకారం కానీ, ఇవేవి కూడా పరలోక రాజ్య దేవుడు లేకుండా ఉంటే గనక మనము పరలోక రాజ్య వారసులు మనము కానే కాలేము. అందుకనే జీవాధిపతి అయినటువంటి యేసు ప్రభు వారు పిలిచారు. పిలిచిన వెంటనే వెంటనే దేవుణ్ణి ఎప్పుడైతే వెంబడించాడో తనకున్నటువంటి ప్రత్యేక హోదా అంతా పోయింది. ప్రత్యేకతలు, తనకున్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే కనుక ధన సంపాదన, ప్రజల గౌరవము, అధికారము, రోమా ప్రభుత్వం యొక్క సహకారం, ఇవన్నీ కూడా అతనిలో నుండి పోయినట్టుగా మనకి కనపడుతున్నది. మరి ప్రభువులోకి వస్తే ఏ ప్రత్యేకతలు వస్తాయి? ప్రభువుని వెంబడించినటువంటి వారికి, ప్రభు రాజ్యంలో చేరాలని నీతిగా బ్రతికేటువంటి వారికి, ప్రభువుతోనే జీవించాలి అనేటువంటి వారికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. అవి ఏంటంటే కనుక ఆ ప్రత్యేకతలు శ్రమ ఉంటుంది, వేదన ఉంటుంది, హింస ఉంటుంది, అవమానం ఉంటుంది, కరువు ఉంటుంది. ఈ లోకంలో ఏది కూడా ఉండదు. ప్రభువుని వెంబడించాలని నీతిగా బ్రతికేటువంటి వారికి, ప్రభువుని వెంబడించేటువంటి వారికి ఇవేవి కూడా మత్తయికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అర్హతలు ఇవేమీ కూడా ఉండవు. మత్తయి ఎప్పుడైతే కనుక ప్రభువుని వెంబడించాడో అతనిలోకి ఏమొచ్చింది? శ్రమ వచ్చింది, వేదన వచ్చింది, హింస వచ్చింది, అవమానం వచ్చింది, కరువు వచ్చింది. ప్రభువుని వెంబడించి ప్రభువుతో ఉండి ప్రభువుతో కలిసి పరిచర్య చేసి ప్రభు చనిపోయిన తర్వాత కూడా ప్రభు యొక్క పరిచర్య చేస్తూ అనేకమైనటువంటి శ్రమలు పడ్డాడు, అనేకమైనటువంటి వేదనలు పడ్డాడు, అనేకమైనటువంటి హింసల్లోనికి వెళ్ళాడు, అవమానాలు, కరువు, తిండి లేనటువంటి దినాలను కూడా అతను గడిపినటువంటి వాడుగా ఉన్నాడు. అంతకుముందు అయితే గనక అతనికి ఏ లోటు లేదు. ఏ లోటు లేనటువంటి వాడుగా మత్తయి మనకి కనపడతా ఉన్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి మరి ఒక ఆశీర్వాదాలు, ఈ లోకమైనటువంటి ఈ లోకానుసారమైనటువంటి ఆశీర్వాదాలు అని అనుకుంటూ ఉన్నాడు. ఏది కొదువు లేదు ఆయనకి. కానీ ప్రభువుని వెంబడించిన వెంటనే అవన్నీ పోయి ఆయన జీవితంలోనికి ఒక విషాదము, ఒక బాధ, ఒక వేదన అయినా కానీ మరి పరలోక రాజ్య వారసత్వాన్నే కావాలనుకున్నాడు. కానీ ఈ లోకంలో ప్రభువు ఉంటే నాకు చాలు, ఇంకేమీ మరి నాకు అవసరం లేదని అనుకున్నాడు. కాబట్టి మత్తయి వెంటనే దేవుణ్ణి వెంబడించినటువంటి వాడిగా మనం కనబెడతా ఉన్నాడు. ఈ రోజున మనము దేవుణ్ణి వెంబడించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని అంటే ప్రభువు కొరకు మనము, ప్రభు అంటారు నన్ను వెంబడించాలంటే కనుక ఈ లోకంలో ఉన్నటువంటి మీ తల్లిని, తండ్రిని, మీ రక్త సంబంధికులను అందరినీ కూడా విడిచిపెట్టుకోండి, ఈ లోకంలో ఉన్నదంతా విడిచిపెట్టి నన్ను వెంబడించండి అని ప్రభువు అనేక సార్లు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి తెలియబడతా ఉన్నది. కానీ మనం ఏమీ కూడా విడిచిపెట్టలేము ఈ లోకంలో. మన తల్లిదండ్రులను విడిచిపెట్టలేం, మన బంధువులను, మన రక్త సంబంధికులను, మనకున్నటువంటి ఆస్తి ఐశ్వర్యాలను, పలుకుబడిని దేనిని కూడా దేవుని కొరకు మనము విడిచిపెట్టలేనటువంటి వారముగా ఉంటే కనుక ప్రభువారు ఈ రోజున మనతో మాట్లాడుతున్నారు, అవన్నీ నీతో ఉన్నప్పుడు నేను కూడా నీతో ఉండాలి. నేను నీతో లేనప్పుడు ఈ లోకంలో ఎన్ని ఉన్నా కానీ నీవు మన పరలోక రాజ్య వారసురాలు, వారసుడు కానేరు అని ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. అందుకే సామెతల గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం ఉంటుంది, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతికిడి, తెలివి కలిగి చేయు మార్గములో చక్కగా నడువుడి అని ఇక్కడ వ్రాయబడి ఉంది. చూసారు ఎంత చక్కటి మాట ఈ రోజున మనకి ఇవ్వబడినటువంటి పాత నిబంధన పాఠంలో. ఈరోజు ప్రభు వారు మనతో మాట్లాడుతున్నారు, ఇక జ్ఞానం లేని వారుగా మీరు ఉండకండి, తెలివి కలుగచేయి మార్గంలో మీరు చక్కగా నడవండి. ఏది తెలివి మార్గము, ఏది పరలోక రాజ్యం చేర్చేటువంటి మార్గము, ఆ మార్గంలో మీరు చక్కగా నడవండి. ఇంకా మీరు జ్ఞానం లేని వారుగా మీరు ఉండొద్దు అని చెప్తా ఉన్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి పాత నిబంధన పాఠము సామెతల గ్రంథము 9వ అధ్యాయము మొదటి 10 వచనాలు మనకి ఇవ్వబడినాయి. అయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి మాటలు ఏంటంటే కనుక జ్ఞానము అజ్ఞానము రెండింటి గురించి వ్రాయబడింది. ఇవి రెండు మానవుల కోసము కొన్ని సిద్ధం చేశాయంటండి. కొన్ని జ్ఞానము అజ్ఞానము కూడా మానవుల కొరకు కొన్ని సిద్ధం చేసి మా దగ్గరికి వచ్చి వీటిని తీసుకోండి అని ఆహ్వానిస్తున్నాయని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథము 9వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. అంటే జ్ఞానం ఏమంటుందంటే కనుక జ్ఞానం పిలుస్తూ ఉన్నది మానవులను. అంటే జ్ఞానులు ఉన్నారు ఈ లోకంలో, అజ్ఞానులు ఉన్నారు. ఎంతగా దేవుని రాజ్య వారసులు అవ్వాలనేటువంటి తలంపులు రాలేనటువంటి వారు కూడా అజ్ఞానులుగా ఉండిపోయారు. ఈ రోజున జ్ఞానము ఏమని పిలుస్తుందంటే గనక పరలోక రాజ్య వారసులు కావాలంటే గనక నా దగ్గరికి రండి, రక్షణ కలిగించేటువంటి మార్గాన్ని మీకు సిద్ధం చేసి ఉంచాను, రండి తీసుకెళ్ళండి అని పిలుస్తూ ఉన్నది. అజ్ఞానం ఏమని పిలుస్తున్నది? మీకు పాపం సిద్ధం చేసి ఉంచాను, నరకం సిద్ధం చేసి ఉంచాను, త్వరగా వచ్చి తీసుకువెళ్ళండి అని పిలుస్తూ ఉన్నది. చూసారా, ఈ రోజున ప్రభువారి త్రిత్వం తర్వాత రెండవ ఆదివారం మన కొరకు ఒక చక్కటి మాటను మనకి సిద్ధపరుస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారు. జ్ఞానం పిలుస్తున్నది మిమ్మల్ని పరలోక రాజ్య వారసులను చేయడానికి, అజ్ఞానం పిలుస్తున్నది మిమ్మల్ని ఇంకానూ పాపంలోనే ఉంచడానికి. మీరు జ్ఞానం దగ్గరికి వెళ్తారా, జ్ఞానాన్ని స్వీకరిస్తారా? అజ్ఞానం దగ్గరికి వెళ్తారా, మీరు అజ్ఞానాన్ని స్వీకరిస్తారా అని చెప్తున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక, మరి అజ్ఞానము గురించి చూడండి. అజ్ఞానము ఎంత తీయగా ఉంటుందంటే గనక సామెతల గ్రంథము 9వ అధ్యాయము 16 నుండి 18 వచనాలు. జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును, అది తెలివిలేని వాడు ఒకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తిన నా భోజనము రుచి అని చెప్పును. అయితే అచట ప్రేతలున్నారని, దాని ఇంటికి వెళ్ళి వారు పాతాళ కూపంలో ఉన్నారని వారికి ఎంత మాత్రమును తెలియలేదు అని ఇక్కడ వ్రాయబడింది. అజ్ఞానం పిలుస్తూ ఉన్నదండి. ఏమంటుందంటే కనుక జ్ఞానం లేనివాడా ఇక్కడికి రమ్మని పిలుస్తున్నది. ఈ జ్ఞానం లేనటువంటి వారు జ్ఞానం దగ్గరికి వెళ్తే అక్కడ జ్ఞానం వచ్చిన, కానీ వీళ్ళు అజ్ఞానం దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. జ్ఞానం లేనటువంటి వాడు ఈ జ్ఞానం లేనటువంటి అజ్ఞానం పిలుస్తూ ఉంటుంటే కనుక అజ్ఞానం దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అజ్ఞానం ఏముంటుందంటే కనుక దొంగతనం నేర్పుతూ ఉన్నది, దొంగిలించినటువంటి నీళ్లు తీపి అంటుంది, చాటున తినినటువంటి భోజనము రుచి అని చెప్తా ఉన్నది. చూసారా? అంటే అబద్ధాలు నేర్పుతా ఉన్నది, దొంగతనాలు నేర్పుతా ఉన్నది, పొరుగువారిది ఆశించేటువంటిది నేర్పుతా ఉన్నది. అజ్ఞానం దగ్గరికి మనం వెళ్తే గనక అది ఇంకా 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 పాపంలోనే తీసుకుని వెళ్ళిపోయి అజ్ఞానము ద్వారా వచ్చేటువంటి మరి దేవునికి ఇష్టం లేనటువంటిదంతా కూడా రుచి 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 అని చెప్తా ఉంటుందంట. మరి జ్ఞానం ఏమంటుంది చూడండి, సామెతల గ్రంథము 9వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు. జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది, తెలివి లేని వారితో అది ఇట్లా అనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షరసము పానం చేయుడి, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలుగు చేయి మార్గంలో చక్కగా నడుడి. చూసారా, అజ్ఞానానికి జ్ఞానానికి ఎంత తేడా అంటే గనక, జ్ఞానం ఏమంటుందంటే గనక జ్ఞానం లేనివాడా ఇక్కడికి రా అని చెప్పి ఏమంటుందంటే కనుక, నేను సిద్ధపరిచినటువంటి ఆహారాన్ని భుజించండి, నేను కలిపినటువంటి ద్రాక్షరసాన్ని పానం చేయండి, ఇక జ్ఞానం లేని వారై బ్రతకండి, ఇంకా జ్ఞానం లేకుండా ఉండకండి, జ్ఞానం కలిగినటువంటి వారుగా ఉండండి మీరు అని మరి ఎంతో చక్కగా ప్రజలను ఆహ్వానించినటువంటి మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటే గనక చూడండి, మన చాలామంది జ్ఞానానికి లోబడరు. పిల్లలు కూడా అంతే, తల్లిదండ్రులు జ్ఞానం చెప్తా ఉంటుంటే కనుక వాళ్ళకి అజ్ఞానమే అది తీపిగా కనిపిస్తుంది, అజ్ఞానమే రుచిగా కనిపిస్తుంది. తల్లిదండ్రులు ఏది వద్దంటారో అదే వాళ్ళకి ఇష్టంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, సామెతల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనంలో, అపహాసకుని గద్దింపకము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును అని ఇక్కడ వ్రాయబడింది. చూసారా, అపహాసకుని గద్దింపకూడదంట. గద్దిస్తే గనక వాళ్ళు మనల్ని ద్వేషిస్తారంట. జ్ఞానము గల వారిని గద్దిస్తేనంట వాళ్ళు మనల్ని ప్రేమిస్తారంట. అందుకనే మందలింపును స్వీకరించటం అనేటువంటిది ఒక మనిషి యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. అందుకని గద్దింపును ఎవరు కూడా స్వీకరించలేరు. ఆ గద్దింపును స్వీకరించేటువంటి వారు చాలా తెలివైనటువంటి వారుగా మనకి కనిపిస్తున్నారు. ఈ జ్ఞానం ఉన్నటువంటి వారికి గద్దింపు ఎలా ఉంటుందంటే కనుక తమ మంచి కోసమే మమ్మల్ని గద్దిస్తున్నారు అని వాళ్ళకు ఉంటుంది. చూసారా, జ్ఞానం కలిగినటువంటి వారు నువ్వు చేసేటువంటి పని బాగాలేదు, నువ్వు నడిచేటువంటి మార్గం బాగాలేదు అని అంటే కనుక జ్ఞానం కలిగినటువంటి వారు వెనక్కి తిరిగి చూచుకుని ఆలోచిస్తారంటండి. ఏంటి, నేను వెళ్ళేటువంటి మార్గం మంచిది కాదా, నేను చేసేటువంటి పనులు మంచివి కదా అని ఆలోచిస్తారంటండి. అదే మాట అజ్ఞానిని అంటే గనక అజ్ఞాని ఏం చేస్తాడంటే కనుక ఎదురు తిరిగి నన్నెందుకు అంటున్నావని ఎదురు తిరిగి మాట్లాడేటువంటి వాడిగా ఉంటాడని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకే కనిపిస్తున్నది. అందుకని కీర్తనాకారుడు ఒక చక్కటి మాట రాస్తున్నాడు. 141వ సంకీర్తన 5వ వచనం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అని ఇక్కడ వ్రాయబడింది. నీతిమంతులు కొట్టడము నాకు ఉపకారం అంటూ ఉన్నాడు, వారు నన్ను గద్దించుట నాకు అభిషేకం చేసినట్టే అని చెప్తా ఉన్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ఈ రోజున పరిశుద్ధ గ్రంథం మనల్ని ఎంతగానో ఖండిస్తూ ఉంటుంది, ఎంతగానో హెచ్చరిస్తూ ఉంటుంది. మనం పరలోక రాజ్యం చేరాలంటే గనక ఏం చేయాలో మనకి చెప్తానే ఉంటుంది. అనేక మంది భక్తుల ద్వారా, సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. ఆ మాటలను మనము స్వీకరించి ఆ వాక్యానుసారం మనము ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే కనుక మనకు జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది వాక్యమే. వాక్యం తప్పించి మనకి లోకంలో జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది ఏది కూడా లేదు. మన పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంటుంది, మనం ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్తుంది, మనం ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో చెప్తుంది, మనం ఏ మార్గంలో ప్రయాణించాలో ఏ మార్గంలో ప్రయాణించకూడదో మనకు నేర్పిస్తూ ఉంటుంది. అందుకని ఈ రోజున మనకి ఇవ్వబడినటువంటి రోమాపత్రిక 10వ అధ్యాయం 15 వచనం క్రింది భాగంలో, ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించి వారి పాదములెంతో సుందరములైనవి అని ఇక్కడ వ్రాయబడింది. అంటే గనక ఈ రోజున సువార్త ప్రకటించేటువంటి వారు పాదాలు సుందరములు. ఎందుకంటే ప్రభు సువార్త ప్రకటించారు, అనేక మందిని రక్షణ మార్గంలోనికి నడిపించారు. సువార్త ప్రకటించేటువంటి వారి పాదాలు అన్ని పాదాలు సుందరములైనవి కాదు. ఎవరైతే గనక రక్షణలోనికి నడిపించగలరో వారి పాదాలు సుందరములైనటువంటివి. అందుకని ఈ నీతి సువార్తను మనము ప్రకటించాలి. ప్రకటించే ముందు మనము కూడా నీతిమంతులముగా ఉండాలి, గద్దింపును స్వీకరించాలి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె ఉండాలి. ఏవి ఉత్తమమైనవో ఆ ఉత్తమమైనటువంటివే మనం చేయాలి, అనేక మందికి మనము తెలియచేయాలి, అనేక మందిని మనము జ్ఞానములుగా మార్చాలి. దాని కొరకే ప్రభువు మత్తయిని ఎలాగైతే ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని కూడా అలాగే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడి పిలుపుకి లోబడి మనము జీవించాలి. అటువంటి గొప్ప భాగ్యం దేవాదేవుడు మనకు దయచేయాలని కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడ, నీ బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాయినా, నీ త్రిత్వం తర్వాత రెండవ ఆదివారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీ కోటాను కోట్ల వందనాలు చెల్లించుకుంటున్నాయినా. నాయనా, మేము అజ్ఞానుల వలె కాకుండా నాయన జ్ఞానుల వలె ఈ లోకంలో జీవించినైనా ఆ జ్ఞానంతో ప్రభా నీ పరలోక రాజ్యానికి చేరుకునే భాగ్యం దయచేసి మీరే మహిం పొందవలసిందని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు మనకందరికీ ఎల్లవెళలా సదా తోడుగుండును గాక. ఆమేన్.